కుంట్ల రోడ్డు దగ్గర బస్ స్టాండ్ ఉంది కదా, బస్ స్టాండ్ పక్కలో దావ వస్తుంది కదా, ఆ దావంటి వస్తే పంట పొలాల్లోకి ఇక్కడ వంకకాని ఉంది. ఇక్కడ ఎక్కువ కరువు పని చేయడానికి రావడం జరిగింది ఒకప్పుడు. మళ్ళా తర్వాత ట్రాక్టర్ పనికి అని ఇసుక వేసుకోవడానికి రావడం జరిగింది. ఇక్కడ నాకైతే చాలా స్వీట్ మెమోరీస్ మాదిరి గుర్తుకున్నాయి కొన్ని. ఎందుకంటే ట్రాక్టర్లో ఇసుక ఎత్తినాము, ఇసుక వేసాము. ట్రా ఇసుక వంకలోంచి బయటికి వస్తున్నప్పుడు ఇరుక్కోయింది. ఇరుక్కుంటేనే ట్రాక్టరు రాళ్ళు వేసాం, కట్లు వేసాం, అయినా కానీ రెండు టైర్లు కానీ ఇరుక్కుపోతూనే ఉన్నాయి. టాలీ టైర్లు ఇరుక్కుపోయాయి, ఇంజన్ టైర్లు కానీ ఇరుక్కుపోయాయి. అప్పుడు ఏం చేసేయలేక మేము ఎత్తిన ఇసుకంతా కానీ దింపేయడం జరిగింది. ట్యాలీలోంచి ఇసుకంతా కిందకి వేసేసాము. మేము ట్రాక్టర్కి వచ్చింది ఏదైతే నలుగురు కానీ విపరీతమైన ఇబ్బంది పడినాము. ఫస్ట్ టైము పడింది, ఆ ఇసుక అంతా తీసేసినాము. మళ్ళా ఆ ఇసుకలో నుంచి మళ్ళా ఆ గుంతకన్నీ రాళ్ళు వేసి మళ్ళా సప్పని ఉంటుంది వంకల్లో, అదంతా కోసుకొచ్చి అంతా వేసేసి అంతా ఫ్లాట్గా చేసి మళ్ళీ లోడింగ్ చేసుకున్నాము. లోడింగ్ చేసుకొని మళ్ళీ వస్తున్నట్లుగానే అన్ని వాటర్ ఉన్నాయి. ఆ వాటర్లు కానీ వాటర్లో కానీ ఇరకపోవడం జరిగింది. మళ్ళా కానీ అప్పుడు ఏం చేసేది లేక సేమ్ పద్ధతి, టాలీ అన్లోడింగ్ చేయడం, మళ్ళా అదంతా చేయడము, న్యూట్రో మళ్ళా కానీ లోడింగ్ చే అదంతా మళ్ళా బండి బయటికి తీసి తీయడము, మళ్ళీ లోడింగ్ చేయడం. అట్లా నా మాకు ఒకే రోజు తెల్లవారుజామున రావడం జరిగింది. మేము ఇంటికి వెళ్ళే తలకనే ఈ వంకలో ఈ ప్లేస్లో నుంచి మధ్యాహ్నం రెండు గంటలు అయింది. ఎందుకంటే నాలుగు సార్లు ఇరుక్కోవడం జరిగింది. ఈ ప్రాంతంలోనూ చాలా కానీ ఇబ్బందులు పడడం జరిగింది. నేలంతా ఇది బంకబట్టి నేల, ఇదంతాను ఇరుక్కుపోయింది అంత. ఎందుకంటే హెవీ లోడ్ అంటే డబల్ లోడు వేయడం జరిగిందా. అప్పుడు ట్రాక్టర్ అనేది పూర్తిగా మేము ఆ రోజైతే నేనైతే ఆ రోజు కళ్ళు తిరిగి, ఎందుకంటే లాస్ట్ సారి ఇంకా అది ఇంకో తీరెక్కితే మనకి ఇంక బండి జాడొస్తుంది, గట్టి నేల వస్తుంది ఇంకా అనే తరుణంలో ఇరకపోయింది. ఇరక్కపోవడంతో నాకైతే ఇంకా కొంతమంది ఉద్దరొచ్చి ఊర్లోకి వెళ్ళిపోయారు. ఇంకా దా ట్రాక్టర్లో కానీ ఇరకపోయింది. ఇంక ఎక్కువ ఎక్కువ ప్రెషర్ చేయడంతో డీజిల్ అయిపోయింది. డీజిల్తో పాటు ఎందుకంటే మేము తెల్లవారుజామున వచ్చి రావడం జరిగింది కాబట్టి టిఫిన్ తినే కానీ డీజిల్ టిఫిన్ తీసుకొచ్చే కానీ ఇద్దరు మనుషులు వెళ్ళడం జరిగింది. వాళ్ళతో పాటు వెళ్ళడం జరిగింది. చూడండి వాటర్ అన్నీ ఎలా ఉన్నాయి, కానీ ఇవన్నీ కానీ ఇబ్బందికరంగా ఉంటాయి. మనం అటువైపు పోదాము. ఇక్కడ వాళ్ళతో పాటు ఇంకా మేము ముగ్గురు మనుషులు ఉన్నాము. ఇంకా ఒకరు ఒకరు తో ఎందుకంటే ట్యాలీలోంచి తోడేది కాబట్టి ఇంకా ఒకరు రెస్ట్ తీసుకుంటారు, ఒకరు ఒకరు పీకుతున్నట్ల. నేనైతే ఎందుకంటే పొద్దునేటి నుండి కష్టపడి తినకోకుండా చేయడంతో కళ్ళు తిరిగి పైనుండి కిందికి దొలకొచ్చి కిందికి పడిపోయాను. కాసేపు అయితే చాలా ఇబ్బందిగా ఏర్పడింది నాకైతేను. కళ్ళన్నీ కలర్ కలర్లుగా అన్నీ అయ్యి నేను కిందికి పడిపోవడం జరిగింది ఆ రోజు. ఇప్పటికీ నేను ఆ దృశ్యాన్ని అయితే నేను మర్చిపోలేను. మళ్ళా దాదాపు అంటే ఒక ఐదు నిమిషాలకి రావడం జరిగింది. అక్కడ దగ్గరలో మగానికి నీళ్ళు కొట్టి లేపారు. ఇట్లాంటివన్నీ అయితే ఇట్లా ఇక్కడ ఈ ఏరియాకి నుంచి నాకు ఈ స్వీట్ మూమెంట్స్ మంచిగా వస్తున్నాయి. ఎక్కువ ఫస్ట్ కరువు పని పెట్టినప్పుడు కానీ ఇక్కడే వచ్చి కరువు పని చేయడము. చూడండి ఇప్పుడు మనం వంకగడ్డకి రావడం జరిగింది. కళ్ళు తిరిగి పడిపోయాయని చెప్పాను కదా, మనం ఆ వంక దగ్గరికి దాటేసి వచ్చాము. ఇప్పుడు మేము ఇసుక వేసుకొచ్చిన వంకలేకి చూపించడం జరుగుతూ ఉంటుంది అండి. మేము ఇట్లే ఇదంతా కానీ ఇక్కడంతా ఇసుక, అక్కడ చెక్ డ్యామ్ ఉంది, అక్కడ కనపడిస్తున్న చెక్ డ్యాము, అది కానీ చెక్ డ్యామ్ అని చూపిస్తాను. ఇట్లే ఈ దారంటే వెళ్ళాము ట్రాక్టర్ వేసుకొని, ట్రా ట్రాక్టర్ వేసుకొని ఇదే రూట్ అంటే ఇదంతా ఇసుకేను. చూడండి ఇదంతా ఇసుకను. ఎక్కువ ఎద్దుల బండ్ల వాళ్ళు కానీ తోలేవాళ్ళు కానీ ఇట్లా ఇక్కడే ఇంటినే తోలేదు, ఎద్దుల బండ్ల ఇంటి కానీ తోలుతుంటారు. చూడు ఇసుక ఎంత బాగుందో. ఇక్కడే మనకల్లా నూతమాడకి ఇసుక ఎంత ఫేమస్, ఇక్కడ ఉండే ఇసుక కానీ అంత ఫేమస్. చూడండి ఇట్లా ఇసుకని ప్రతి ఒక్క ఇక్కడే దొరికేది. ఇక్కడ ఇక్కడి నుండి రాంపురం వంక పోతలయ్య స్వామి గుడి వెనకాల వైపుగా ఇట్టే పోతుంటే మనము రాంపురం వంక వరకు కానీ వెళ్ళిపోవచ్చు. అక్కడ రాంపురం దగ్గర పెద్ద వంక ఉంది కదా, ఆ ప్రాంతంలోకి కానీ వెళ్ళచ్చు. ఇదే రూట్ అంటే పోతలయ్య స్వామి గుడి వెనకాలకు కానీ పోవచ్చు ఇదే వంకలో. నేను పెద్ద పెద్ద అప్పుడు ట్రాక్టర్లలో అందరూ చాలామంది తోలేవారు. పెద్ద పెద్ద గుంతలు అనేది తీసేవారు. పోయే పర్లు పర్లు పోయే కొద్దీ నున్నిసుక అనేది ఇది. ఎందుకంటే ఇప్పుడు ఇది చూడండి, ఇటు పేరకపోయింది కదా, ఇటుకు ఒక తిప్ప, మళ్ళీ వంక మళ్ళీ పాడిన అనుకో మళ్ళీ దీని మీదకి వచ్చేస్తుంది. అట్లా పర్లు పర్లుగా ఇసుక ఉండడంతో చాలా లోతుగా తోడడం జరుగుతుంది. ఒకసారి అయితే మా ఫ్రెండ్ మీదకి గడ్డ అంతగాని పడిండా నా ఫ్రెండ్ మీదకి, చా తొందరగా పూర్తిగా మునిగిపోయాడు. పదే పది నిమిషాల్లో ఆ పెద్ద గడ్డనంతగా తోడేసి వెళ్ళేసేసాము. అంతగా మీదకి పడిండా మా ఫ్రెండ్ మీదకి. ఇసుక ట్రాక్టర్లకి వేసే కానీ గడ్డ అంటే అది గొంతుకు లోతుగా తీసుకుంటూ పోయినాం కదా, ఆ గడ్డ అనేది మీదకి పడింది. గృహ మాదిరి మంచి ఇసుక కొద్ది తొగి మంచి ఇసుక దొరికే కొద్దీ అనేది లోపలికి వెళ్ళవడం జరిగింది. మేము ఒక సొరంగం లాగా పెట్టేసినాం. ఆ సొరంగం ఏమైందంటే ఇసుక కదా కిందికి పడి ఇరగడం జరిగింది. ఆ రోజైతే భలే టెన్షన్ పడినాము. ఇద్దరు ముగ్గురు మీదకైతే కాళ్ళు మునిగిపోయినాయి, వాళ్ళు తలకాయలు పడిపోయినాయి. ఒక మంచి అయితే ఒక ఫ్రెండ్, ఆ ఫ్రెండ్ మీదకి అంతా అంతా మునిగిపోయాడు. తొందర తొందరగా తీసేసినాము ఆ రోజు. ఇలాంటివన్నీ మర్చిపోలేని రోజు. ఇట్లా వంకల్లోనూ మాకే ఉన్నాయి జ్ఞాపకాలు. దాదాపు ఇరవై ఏళ్ళ బ్యాక్ వచ్చి ఇక్కడ స్వీట్ మెమరీస్ గుర్తుకొచ్చాయి. మళ్ళీ కరువు పనికి వచ్చాను ఇప్పుడు. Bye friends. చూడండి ఆ చెక్ డ్యామ్ అది ఈ కట్ట మాదిరి కట్టి ఇదంతా కానీ నీళ్ళు ఎక్కువ నీళ్ళు నిలబడడానికి చేయడం జరిగింది. అదంతాను అదంతా చూడండి, నీళ్ళు ఎక్కువ ప్రెజర్తో ఈ కట్టను అనేది కోసేసుకొని నీళ్ళు అనేది పారవడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ ఇంచేపు మా స్వీట్ మెమరీస్ ఇసుకలో వంకల్లో మేము ఎలా కష్టపడినాము, మా స్వీట్ మెమరీస్ ఏమనేది చూపించడం చెప్పడం జరిగింది. మేము అప్పుడు ట్రాక్టర్ పనికి వస్తా అంటే ఇసుక, ఎందుకంటే అప్పట్లో చాలా ఇండ్లు అనేది ప్రభుత్వం నుండి శాంక్షన్ అయ్యిందా ట్రాక్టర్లకి ఇసుక వేయడానికి ట్రాక్టర్లకి అప్పుడు పనికి వచ్చింటే ఇక్కడికి అంతాను. అవన్నీ అనేది ఇప్పటికి స్వీట్ మెమరీగా మనసుకొచ్చి మీతో కానీ షేర్ చేసుకోవడం జరిగింది. ప్లీజ్ మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, ఇలాంటి చెక్ డ్యామ్ ఇట్లా కట్టుకుంటే అనేది నీళ్ళు వచ్చినప్పుడు స్టోరేజ్ ఉంటుంది. అయినా కానీ నీళ్ళు ఉధృతికి తట్టుకోలేక చెక్ డ్యామ్ పక్కలో
ఆ చెక్ డ్యామ్ కట్ట అంతా కానీ తగిబిక్కొని నీళ్ళు వెళ్ళి రావడం జరిగింది. చూడి, ఆ చెక్ డ్యాంలో కానీ ఒక్క చిక్కు నీళ్ళు కానీ నిలవడం, ఎప్పుడైనా వర్షాలకి ఎక్కువ నీళ్ళు వచ్చినా కానీ, ఎందుకంటే ఇప్పుడు ఎవరు పట్టించుకోవడం లేదు, ఆ కట్ట అనేది తెగిపోయింది.